తాజా అంశాన్ని చూస్తున్నాం. భారత్ మయన్మార్ సరిహద్దుల్లో సంభవించిన భారీ భూకంపం బెంగాల్ సహా ఈశాన్య భారతాన్ని కుదిపేసింది. ఉదయం నాలుగున్నర సమయంలో దాదాపు ఎనిమిది సెకండ్ల పాటు భూమి కంపించగా ప్రజలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఎప్పుడేం జరుగుతుందోనన్న ఆందోళనతో రోడ్లపై చలిలోనే గడిపారు. కొన్ని ప్రాంతాల్లో ముందు జాగ్రత్తగా విద్యుత్ సరఫరా నిలిపివేయగా ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. రిక్టర్ స్కేల్పై ఆరు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం వచ్చినట్లు భారత వాతావరణ శాఖ ప్రకటించింది. మణిపూర్లోని టెమెంగ్లాంగ్ జిల్లాలో పదిహేడు కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రం ఉన్నట్లు వెల్లడించింది. భూకంపం వల్ల కొన్ని చోట్ల స్వల్ప ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తోంది. ప్రాణ నష్టంపై ఇంకా ఎలాంటి సమాచారం లేదు. ప్రస్తుతం బంగాల్లోని సిలిగుడిలో ఉన్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తాను ఉన్న ప్రాంతంలోనూ ప్రకంపనలు వచ్చాయని ట్విట్టర్ ద్వారా చెప్పారు. భూకంపం కారణంగా మయన్మార్, బంగ్లాదేశ్లోనూ భూమి కంపించింది.
আপোনাৰ ঘৰ ভাঙি গ'ল, দেখা নাই পৌঁছে। কি হ'ব বোলো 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 এতিয়া ডাঙৰ ভূমি ইফালে ইফালে।
భారత్ మయన్మార్ సరిహద్దుల్లో సంభవించిన భారీ భూకంపం బంగాల్ సహా ఈశాన్య భారతాన్ని కుదిపేసింది. ఉదయం నాలుగున్నర సమయంలో దాదాపు ఎనిమిది సెకండ్ల పాటు భూమి కంపించగా ప్రజలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఎప్పుడేం జరుగుతుందోనన్న ఆందోళనతో రోడ్లపై చలిలోనే గడిపారు. కొన్ని ప్రాంతాల్లో ముందు జాగ్రత్తగా విద్యుత్ సరఫరా నిలిపివేయగా ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. రిక్టర్ స్కేల్పై ఆరు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం వచ్చినట్లు భారత వాతావరణ శాఖ ప్రకటించింది. మణిపూర్లోని టామెంగ్లాంగ్ జిల్లాలో పదిహేడు కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రం ఉన్నట్లు వెల్లడించింది. భూకంపం వల్ల కొన్ని చోట్ల స్వల్ప ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తోంది. ప్రాణ నష్టంపై ఇంకా ఎలాంటి సమాచారం లేదు. ప్రస్తుతం బంగాల్లోని సిలిగుడిలో ఉన్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తాను ఉన్న ప్రాంతంలోనూ ప్రకంపనలు వచ్చాయని ట్విట్టర్ ద్వారా చెప్పారు. భూకంపం కారణంగా మయన్మార్, బంగ్లాదేశ్లోనూ భూమి కంపించింది.
रात को हम सो रहे थे, ठीक साढ़े चार बजे जैसे झटका लगा, हम बिस्तर से उठ के दौड़ने लगे। दरवाजा भी हम खोल नहीं पाए थे, हिलते रहे यार क्या हुआ क्या है। पहले से जीवन में पहले बार इतना बड़ा भूकंप मैंने देखा है। शायद बहुत बड़ा कहीं पे टूट भी जा सकता है बिल्डिंग। अभी करंट भी चला गया है, मालूम नहीं कहाँ क्या हुआ है। अभी तो जी पहली बार देखा इतना बड़ा, मैं तो बहुत डर लग गया। वो भी तो मेरा तुम बहुत डर लग सका है, क्या होगा मालूम नहीं है।
बाप रे बाप, इतना बाप रे, इतना जोर से धक्का मारा, दो दो बार मारा। हम तो नींद में था पहले, जग गया। फिर बाप रे बाप, इतना पहले पहले का पहले जब हुआ ना उसका आतंक रहा, और उसका बाद फिर हुआ, इतना डर लगा, इतना डर लगा, हम तो सबको जगा दिया। बाप रे बाप, बहुत डर लगा।
ऐसे हम लोग तो सब सोए हुए थे, अचानक एकदम पूरा हिल गया सब कुछ। दौड़ के आया सब लोग, हम लोग नीचे।